ఆయన ఇక్కడ కరెక్ట్ అసలు కార్ కరెక్ట్ వస్తా అసలు.
ఏ దిగి.
అలాగే అన్నయ్య.
ధర్మకర్తగా నియమించబడినందున ఈరోజు ధర్మకర్తగా పదవి స్వీకరించుచు దేవుని మీద ప్రమాణం చేసి చెప్పున్నది ఏమనగా, పై దేవాలయం యొక్క సంక్షేమం కొరకు మరియు అభివృద్ధి కొరకు నా పదవీ బాధ్యతలను, విధులను నా శక్తి కొలది నిర్భయంగా, నిష్పక్షపాతంగా, భక్తి శ్రద్ధలతో నిర్వహించగలను. ధర్మకర్తగా తెలంగాణ హిందూ ధర్మ మత సంస్థల దేవాలయ చట్టం ముప్పై బై ఎనభై ఏడు క్రింద జారీ చేయు నియమములను, ఉత్తర్వులను గౌరవించగలను. మీ పేరు, తండ్రి పేరు చెప్పండి. జగిత్యాల టౌన్ అను నేను శ్రీ కోదండ రామాలయం, ధరూర్ క్యాంప్, జగిత్యాల గ్రామం మరియు మండలం, జగిత్యాల జిల్లా యొక్క ధర్మకర్తగా నా విధులను నిర్వర్తింపవలసి వచ్చినప్పుడు తప్ప నాకు విదితమైన లేక నాకై పర్యవేక్షింపబడిన ఏ విధమైన తత్సంబంధమైన దేవాలయ పరిపాలన రహస్యములు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇతరులకు వెల్లడించనని ఇందు మూలంగా దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జితందే పుండరీకాక్ష నమస్తే విశ్వమూర్తిదే ఆపదాం హర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అద్య పూర్వోచ్యతే గుణ విశేషేణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య యజమానస్య గోత్రోద్భవస్య నానక్షేమ స్థైర్య ధైర్య వీర్య అనండి. విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల.
శ్రీమతి అలంకార్ శ్రీమతి వంగపల్లి రాజ భారతి.
సార్, ఒకసారి ఇక్కడ చూడండి సార్, ఇక్కడ. Okay sir. Okay sir. Okay sir. Okay.
Ganesh గారికి అలాగే
Sir ఇంకోటి కదా.
ఇంకో
తాగే. Right sir.
అందరికీ ధన్యవాదములు. ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా సక్సెస్ చేసినటువంటి మా బంధుమిత్రులకు మరియు భక్తులందరికీ ధన్యవాదములు, ధన్యవాదములు. జై.
బ్రాహ్మణ ఆయుషే ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభే అట్లా దీవించు.
సర్వా వేద బ్రాహ్మణే.
భగవంతుడు గారు కాబట్టి పదిహేను గురించి అని చెప్తారు. కాబట్టి ఈ ఆలయం గురించి మొదటి నుంచి కూడా ఈ శ్రీరాముని దేవాలయ ఇక్కడికి ఎన్నోసారి రావడం, సీతారామచంద్ర వారి దేవాలయకు రావడం, వారిని దర్శించుకోవడం, ఎన్నో కార్యక్రమాలు పాల్గొనడం, రాజకీయాలు రాకముందే నాకు ఈ ఆలయంతో అనుబంధం ఉందని చెప్పి తెలియజేస్తూ, మరి అందుకే ఆ టీటీడీ నుంచి ఇక్కడ వస్తున్నాయని తెలిస్తే అప్పుడున్న టీటీడీ ధర్మకర్త గారిని నేను వెళ్ళి ఇచ్చిన. అప్పుడు ఇక్కడ ఎవరు కూడా అడగలేదు, ఎందుకంటే ఎవరికి ఐడియా కూడా లేదు, వేరే వేరే దగ్గర ఇక్కడ చేసిన చేయడం జరిగింది. కాబట్టి అది కూడా అయిపోయింది. ఆ నిధులు కూడా తప్పకుండా తీసుకొస్తాం, నిధులు ఉన్నాయి. శ్రీధర్బాబు గారి సతీమణి ప్రిన్సిపల్ సెక్రటరీ నేను మనం మాట్లాడిన ఆల్రెడీ శ్రీధర్బాబు గారితో కూడా మాట్లాడినా అది కూడా పూర్తి చేయిస్తామని చెప్పి కూడా మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చెప్పినా అంటే అది ఎవరు అడగలేదు, ఎవరు అడగలేదు నన్ను. దానికి ఏమైనా నిధులు ఇవ్వమని చెప్పి కానీ అక్కడ ధ్యాన మందిరం కట్టాలి కానీ మా ప్రాంత ఆలయాలను అభివృద్ధి చేయాలనే ఆకాంక్ష ఉండడంలోని కార్యక్రమం చేయడం జరిగింది. ఇవాళ మీరు అందరూ ఉన్నారు, ఇక్కడనే కాదు, పెద్ద రామచంద్రరావు గారు కూడా లక్ష్మణ స్వామి దేవాలయం కూడా మీరు ఇప్పుడు అక్కడ కళ్యాణ మండపం కట్టాం, పొల్వాయిలో కట్టాం, రామాలయం దగ్గర, తొర్రూరులో రాజేశ్వర స్వామి గుడి కాడ కట్టాం. అట్లా చెప్పుకుంటూ పోతే ఇక్కడ వీరయ్య గుడి దగ్గర కావచ్చు, గురురాజేశ్వర స్వామి గుడి దగ్గర కావచ్చు, ఇవాళనే మార్కెట్ పోయొచ్చాం, వెంకటేశ్వర స్వామి ఆలయం అంటాం, వాస్తవానికి శ్రీనివాస వెంకటేశ్వర ఆంజనేయ భవాని అంటాం. మార్కెట్లో అది ఎంతో అభివృద్ధి చేసింది. దాంట్లో కొంత నా పాత్ర, అది ఏది ఏమైనా కానీ చేయగలిగినామంటే ఆ భగవంతుని దయ. అంటే బోర్నపల్లి రామాలయం నుంచి మొదలు పెడితే రామాయంపేట కావచ్చు, రాయకల ఆంజనేయ స్వామి ఆలయం కావచ్చు, ఇట్లా చాలా ఆలయాలకు నిధులు తీసుకురావడం, అభివృద్ధి చేయడం జరిగింది. మరి ఇప్పుడైతే ఇప్పుడు ఈ ఆలయం ఉన్న ప్రాంతంలో నేను కూడా ఇల్లు కట్టుకుని ఉంటున్నాను. పొద్దుగాల ఎవరైనా గుడికి పోవాలంటే ముందుగా ఎదురు వేస్తే ఈ ఆలయం, కొద్దిగా వెనక దిక్కు ఇంటి దేవుడు అంటే అమ్మవారిపేట పోవాలి, ఇంకా పూర్తిగా ఊరంటే అంత కావాలి. కాబట్టి ఈ ఆలయంతో ఉండే అనుబంధం తెచ్చుకునేది కాదు, తప్పకుండా ఈ ధర్మకర్తల మండలికి సహకరిస్తూ, ఈ ధర్మకర్తల మండలిలో లేకున్నా కానీ నిరంతరం సేవ చేస్తున్న ఎంతో మంది ఉన్నారు. అందరూ కూడా చెప్తా ఉన్నారు, చాలా భక్తి శ్రద్ధలతో ఇక్కడ ప్రతి శనివారం నాడు కూడా ఇక్కడ భజన పారాయణం జరుగుతుందని చెప్పి, ఈ వర్షము, ఈ దుర్గామాత, బతుకమ్మ ఈ రెండు రోజులు ఈరోజు లేదు, లేకపోతే నేను కూడా కొద్దిసేపు ఆ సత్సంగంలో ఉండే భాగ్యం కలుగుతున్నాను. తప్పకుండా నేను మా శ్రీమతి కలిసి మరోసారి సత్సంగం తప్పకుండా వస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి అప్పుడు గణేష్ గారు చైర్మన్ ఉన్నప్పుడు కావచ్చు, సోదరి శ్రీలత కౌన్సిలర్గా ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం, కోట్లాది రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం. మరి ఈ చేసే పనిలో ఆ సీతారామచంద్ర లక్ష్మణ దయ ఉండాలని చెప్పి మరొకసారి ప్రార్థిస్తూ, అదేవిధంగా ఇక్కడ పెద్దలు, యువత, మహిళలు, మాతలందరి సహకారం ఉండాలని చెప్పి కూడా ఈ ధర్మకర్త మండలి కూడా ఉండాలని చెప్పి మరోసారి విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.